తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకల బెట్టబోకు సుమ్మి. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు చేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకుమయ్య ఉరగశయనా. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైనా. తండ్రివై నీవు పరపీడ తగుల చేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్య. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ చల్లని చూపుల స్వామి, నా పాపాన్ని నీ జ్ఞానాగ్నిచే దగ్ధం చేసి నీ అపార కృపా దీపకాంతిలో నన్ను వెలిగించు.